నమస్తే, మిద్దె సాగుదారులకు శుభోదయం. nelatalli కార్యక్రమానికి స్వాగతం. గత ఏడాది కాలంగా కరోనా మహమ్మారితో పోరాడుతున్న ప్రజలకు లాక్డౌన్ సమయంలో మార్కెట్కు వెళ్లడం, కూరగాయలు తెచ్చుకోవడం పెద్ద ప్రయాసతో కూడుకున్న పనిగా మారింది. స్వీయ నియంత్రణ, భౌతిక దూరం పాటిస్తున్నా కరోనా వైరస్ ఎక్కడ సోకుతుందో తెలియని భయం నిత్యం వెంటాడుతోంది. అష్ట కష్టాలు పడి మార్కెట్ నుంచి కూరగాయలు తెచ్చినా అవి ఆరోగ్యకరమైనవేనా అనే అనుమానం పెనుభూతమై పీడిస్తుంది. ఈ క్రమంలో పల్లె పెరటి తోటలను మరిపించే విధంగా మిద్దె తోటల సాగుకు శ్రీకారం చుట్టారు కరీంనగర్కు చెందిన రిటైర్డ్ ప్రభుత్వ ఉద్యోగి వీరగోని పెంటయ్య. మరి ఇవాల్టి మన nelatalli కార్యక్రమంలో పెంటయ్య గారి మిద్దె తోట వివరాలను తెలుసుకుందాం. ఆయన ఓ రచయిత, రిటైర్డ్ ప్రభుత్వ ఉద్యోగి, రైతు కుటుంబానికి చెందిన వ్యక్తి. వ్యవసాయంతో ఆయనకు చాలా దగ్గర సంబంధం ఉంది. అందుకే ఉద్యోగరీత్యా రిటైర్మెంట్ తీసుకున్న వీరగోని పెంటయ్య పచ్చటి మొక్కల మధ్య బిజీ బిజీగా గడుపుతున్నారు. మొక్కలపై మమకారం పెంచుకుంటూ మిద్దె తోట పనుల్లో నిమగ్నమై ఆహ్లాదకరమైన జీవితాన్ని అనుభవిస్తున్నారు.
గతంలో ఉద్యోగ బాధ్యతలతో తీరిక లేని సమయం గడిపారు కరీంనగర్లోని భగత్ నగర్కు చెందిన పెంటయ్య. ఉద్యోగరీత్యా రిటైర్ అయిన తర్వాత ప్రశాంతమైన జీవితాన్ని గడపాలనుకున్నారు. పల్లెల్లో పచ్చటి మొక్కల మధ్య గడిపిన పెంటయ్యకు సిటీలోనూ పల్లె వాతావరణాన్ని సృష్టించాలని నిర్ణయానికి వచ్చారు. అంతేకాదు, రసాయనాల వాడకంతో రుచి పచి లేని కూరగాయలు తినకుండా స్వయంగా పండించాలనుకున్నారు. సొంతింటిపైన తమ ఇంటికి కావలసిన కూరగాయలు, ఆకుకూరలు పండించాలనుకున్నారు. మిద్దె తోటల నిర్వహణ గురించి సామాజిక మాధ్యమాల ద్వారా అవగాహన తెచ్చుకున్నారు. శాశ్వత మడులను ఏర్పాటు చేసుకుని మిద్దె సాగుకు శ్రీకారం చుట్టారు. ప్రస్తుతం ప్రకృతి ఒడిలో సేదతీరుతూ ఆనందమైన జీవితాన్ని గడుపుతున్నారు.
మిద్దె తోటలను సాగు చేసేటప్పుడు ఎన్నో సమస్యలు ఎదురయ్యాయి. వాటిని పరిష్కరించుకుంటూ మేడమీద బంగారు పంటలను పండిస్తున్నారు పెంటయ్య. మేడమీద ఉన్న స్థలాన్ని బట్టి స్లాబ్ పాడవకుండా మొక్కలు ఆరోగ్యకరంగా పెరిగే విధంగా శాశ్వతంగా పెద్ద పెద్ద మడులను నిర్మించుకున్నారు. మొక్కలకు అనువుగా మడులను ఏర్పాటు చేసుకున్నారు. డాబా మీద మొత్తం 11 సిమెంట్ మడులను చతురస్రాకారంలో నిర్మించుకున్నారు. 5 ఏళ్ల క్రితం కేవలం 25,000 రూపాయల ఖర్చుతో మడులను ఏర్పాటు చేసుకున్నారు. సారవంతమైన మట్టిని మడుల్లో నింపి సేంద్రియ ఎరువులను సేకరించి రకరకాల కూరగాయలు, ఆకుకూరలు పెంచుతున్నారు. సొరకాయ, బీరకాయ, వంకాయ, మిరపకాయతో పాటు తోటకూర, చుక్కకూర, పాలకూర, గోంగూర మొదలగు ఆకుకూరలు, డ్రాగన్ ఫ్రూట్, మామిడి, బొప్పాయి వంటి పండ్ల మొక్కలను పెంచుతున్నారు. మార్కెట్లో కొంటున్న ఆకుకూరలు, కూరగాయల్లో రుచి ఉండదు. మందులు కొట్టి పండించే ఈ తిండి తింటే ఆరోగ్యం ఏమవుతుందో అని ఆందోళన చెందని పట్టణవాసులుండరు. సిటీలో మన ఇంట్లోనే మనం తినే కూరగాయలను మనమే పండించుకుంటే రుచికరమైన కూరగాయలతో పాటు కొండంత సంతృప్తి కూడా మన సొంతమవుతుందంటున్నారు పెంటయ్య.
మొక్కలకు కావలసిన పోషకాలను అందించేందుకు ప్రకృతి ఎరువులనే వినియోగిస్తున్నారు పెంటయ్య. ఆ ఎరువును సొంతంగా మేడ మీదే తయారు చేసుకుంటున్నారు. మిద్దె తోటల నుంచి రాలిన ప్రతి ఆకును రీసైకిల్ చేసి దానిని ఎరువుగా సిద్ధం చేసుకుంటున్నారు. గొర్రెల ఎరువును మేడ మీద నిల్వ చేసుకుని సమయానుకూలంగా వినియోగిస్తుంటారు. ఇక మొక్కలు చీడపీడల బారిన పడకుండా చక్కటి ద్రావణాలను పిచికారీ చేస్తున్నాడు. అల్లం, వెల్లుల్లి, బెల్లంతో తయారు చేసిన ద్రావణాలు చక్కని క్రిమిసంహారకాలుగా పనిచేస్తాయని, మొక్కల్లో చీడపీడలను సమర్థవంతంగా నివారిస్తున్నాయని ఈ మిద్దె సాగుదారు చెబుతున్నారు. ఇక వేప నూనెలను వినియోగిస్తున్నామంటున్నారు. ఎలాంటి రసాయనాలు, పురుగు మందులు వాడకుండా పండిన ఆహారం కావడంతో ఎంతో రుచిగా ఉంటాయంటున్నారు.
నేను ఇక్కడ పర్మనెంట్గా ఒక 11 మళ్ళు 6 ఫీట్ల పొడవు, 4 ఫీట్ల వెడల్పుతోటి సిమెంట్ తోటి లైట్ వెయిట్ బ్రిక్స్ తోటి నేను తయారు చేసిన. అట్లా తయారు చేయడానికి నాకు 5 సంవత్సరాల కింద నేను తయారు చేసిన. అప్పుడు 25,000 రూపాయలు ఈ మడులు తయారు చేయడానికి ఖర్చు అయింది. ఆ తర్వాత దీని లోపల మట్టి, తర్వాత పశువుల ఎరువు, మాగిన పశువుల ఎరువు, కొంత వేపపిండి కలిపి వీటిని నింపుకోవడం జరిగింది. అయితే ప్రతి సంవత్సరము ఒక 2 సార్లు నేను గొర్రె ఎరువు తీసుకువచ్చి దీంట్లో పోస్తూ ఉంటా. ఆ మట్టిని మొత్తం పెల్లగించి ఆ మట్టిలో ఈ గొర్రె ఎరువు బాగా కలిసిపోయేటట్టు చేసి దాన్ని మళ్ళీ ఏదైతే అది సారం కోల్పోయిందో కోల్పోయిన సారాన్ని నేను మళ్ళీ గొర్రె ఎరువుతోటి నింపుతా. వేరే దీనికిగా రసాయన ఎరువులు అంటూ ఏమీ వేయడం జరగదు. అయితే దీంట్లో ప్రధానంగా నేను ఈ ఆకుకూరలు కూరగాయలు మొట్టమొదలు పెట్టేవాడిని. అయితే ఇక్కడ కరీంనగర్ పట్టణంలో బాగా కోతుల బెడద ఉండడం మూలంగా నేను కూరగాయలు బంద్ చేసి కేవలము ఆకుకూరలు మాత్రమే పెట్టుకుంటా ఉన్నా. ఈ ఆకుకూరలో ప్రధానంగా ఈ పాలకూర, ఇది పాలకూర ఉన్నది ఇక్కడ ఈ మడిలో. ఈ పాలకూర చాలా మంచిగా వస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఇక్కడ తోటకూర ఉన్నది. తర్వాత తెల్ల గల్జేరు అని చెప్పి ఆకుకూరలో ఒక రకం తెల్ల గల్జేరు, ఇది కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. అట్లాగే ఇగో ఇది మన దొగ్గెల కూర, దీన్ని ముళ్ళ దొగ్గెలు అంటారు. అట్లాగే జుట్టుకు దొగ్గెల కూడా ఆ మడిలో ఉంది. ఇట్లా ఒక 3-4 రకాల తోటకూర, పాలకూర, తర్వాత గంగవాయిల కూర, తర్వాత కొన్ని గోంగూర మొక్కలు, ఇట్లా ఆకులకు సంబంధించినవి ఉన్నాయి. పుదీనా ఉంది. తర్వాత కింద మాకు వసారాలో కొంచెం జాగా ఉన్నది. ఆ వసారా లోపల ఒక 2 మామిడి చెట్లు ఉన్నాయి, ఒక 2 సపోటా చెట్లు ఉన్నాయి, తర్వాత ఒక జామ చెట్టు ఉన్నది. వాటికి కూడా నేను గొర్రె ఎరువే వేస్తూ ఉంటా, బయటి రసాయనాలు ఏం వేయ. ఇకపోతే ఈ ఆకుకూరలకు చీడపీడలు ఆశిస్తూ ఉంటాయి జనరల్గా. అయితే ఈ చీడపీడలు ఆశించకుండా నేనేం చేస్తూ ఉంటా అంటే వేప నూనెను ఒక 5 ml దాని మూతడంతా కొంచెం నీళ్ళల్లో వేసి దాన్ని బాగా కలిపి ఆ నీళ్ళను పైన స్ప్రే, అంతకుముందు నేను స్ప్రే చేసేటోని, స్ప్రే కొనుక్కోవచ్చు, అవి ఊకుక ఖరాబ్ అయిపోతున్నాయి, స్ప్రేలు పనిచేస్తలేవు సరిగ్గా. ఇవి వేప నూనెతో కాకుండా ఇంకా కొంచెం అప్పుడప్పుడు ఏం చేస్తున్నా అంటే 1 కిలో అల్లము, 1 కిలో బెల్లం, ఇవి రెండు బాగా గ్రైండ్ చేసి కొన్ని దాంట్లో నీళ్లు పోసి ఒక 15 రోజులు ఉంచినట్లయితే అది స్ట్రాంగ్ వీటికి క్రిమి సంహారక మందుగా పనిచేస్తుంది. అప్పుడు దాన్ని కొంచెం అంతా ఒక 10 ml 20 ml ఓ litre 2 లీటర్ల నీళ్ళలో వేసినట్లయితే గొంగళి పురుగులు లాంటి పెద్ద పురుగులు కూడా చచ్చిపోతున్నాయి. అల్లము, తర్వాత బెల్లం ఒకటి, ఎల్లిపాయలు బెల్లము ఒకటి, ఈ రెండు తీర్ల మనము రసాయనాలు తయారు చేసుకున్నట్లయితే చీడ పురుగుల నుంచి దూరం ఉండొచ్చు. తర్వాత ఇంకా వర్మీ కంపోస్ట్ ఎరువు, వర్మీ కంపోస్ట్ ఎరువు కూడా తీసుకువస్తూ ఉంటాను నేను. ఆ వర్మీ కంపోస్ట్ ఎరువు తీసుకువచ్చి ఒక బకెట్ లోపల నానవేసి ఆ నానిన తర్వాత ఆ నీళ్లు మీది నీళ్ళు ఏవైతే ఉన్నాయో అవి కూడా మొక్కలకు చల్లినట్లయితే ఇమ్మీడియట్గా మనం వెంటనే రోగి కదా వీక్ అయినట్లయితే వెంటనే మనం గ్లూకోజో లేకుంటే బికాంప్లెక్స్ టానిక్ ఇచ్చినట్లుగా తొందరగా మొక్కకు పోషక పదార్థాలు దొరికి తొందరగా ఎదగడానికి అవకాశం ఉంటుంది.
మిద్దె తోటలు పెంచడం చక్కటి శారీరక వ్యాయామ ప్రక్రియ అని అంటారు పెంటయ్య. ఉదయం సాయంత్రం 2 గంటల సమయం మిద్దె తోట పనుల్లో శ్రమిస్తే మానసిక ప్రశాంతత లభిస్తుందని అంటున్నారు. చల్లటి ఆహ్లాదకరమైన వాతావరణంలో తాము నిత్యం వ్యాయామాలు, యోగా చేస్తామని చెబుతున్నారు. వాతావరణ కాలుష్యం విపరీతంగా పెరుగుతున్న ప్రస్తుత క్రమంలో మిద్దె తోటల సాగు అనేది ఒక బృహత్తర ప్రక్రియ అంటారు పెంటయ్య. తద్వారా ఇంటిల్లిపాది ఆరోగ్యంగా ఉంటారంటున్నారు. ఈ మిద్దె తోట ద్వారా మార్కెట్కు వెళ్లే పని తప్పిందంటున్నారు పెంటయ్య. ఇంటికి సరిపడా కూరగాయలు సమృద్ధిగా లభిస్తున్నాయని, అప్పుడప్పుడు మిత్రులకు బంధువులకు అందిస్తూ ఆరోగ్యాన్ని పంచుతున్నామంటున్నారు.
ఇది ఎందుకు నేను పెట్టవలసి వచ్చింది, ఎందుకు నేను చేయాల్సి వచ్చిందంటే, ఇక్కడ మనం మార్కెట్లోకి వెళ్ళిన తర్వాత మనం తీసుకునేటువంటి కూరగాయలు ఏవైతే ఉన్నాయో అవి ఏమి రుచి పచి ఏమి ఉంటలేవు. ఎందుకు ఉంటలేవు అని మనం గమనించినట్లయితే విపరీతమైనటువంటి రసాయన ఎరువులు వాటి కోసం వాడుతూ ఉన్నారు. ఆ రసాయన ఎరువులు వాడడంతో చూడడానికి ఆ కాయగూరలు బాగానే ఉంటాయి, కానీ తినడానికి వాటికి ఏమి రుచి ఏం అనిపిస్తలేదు, మనకు మంచి రుచి ఉండడం లేదు. అందుకని చెప్పి ఏం చేసినామంటే మనకు రసాయన ఎరువులు లేనటువంటి ఆహారం తినాలంటే మార్కెట్లో దొరకడం లేదు కనుక నేను ఖాళీగానే ఉన్నా, నాకు కొంచెం టైం కూడా ఉంటున్నది కనుక ఈ టైమును సద్వినియోగం చేసి ఈ రసాయన ఎరువులు లేని పంట పండించుకోవాలన్నటువంటి ఆలోచనతోటి నేను దీన్ని ప్రారంభించడం జరిగింది. అయితే దీంతో కేవలము ఇంతవరకు మాత్రమే, మన తిండి వరకు మాత్రమే పరిమితం కాకుండా మనం పరిశీలించినట్లయితే ఏమవుతుందంటే ఎక్సర్సైజ్ అవుతుంది. దీంతో మనకు రోజు పొద్దున సాయంత్రం 2 సార్లు నీళ్లు పట్టుకుంటాం. ఆ తర్వాత కలుపు మొక్కలు వస్తూ ఉంటాయి, ఈ కలుపు మొక్కలు తీసివేస్తూ ఉంటాం. మధ్య మధ్యన ఎరువులు అవసరం ఉన్న ఎరువులు వేస్తూ ఉంటాం, పురుగు మందులు వేస్తూ ఉంటాం. ఇట్లా శారీరక శ్రమ దీని వలన లభిస్తూ ఉంటుంది. తర్వాత పరిసరాలు కూడా చల్లగా, ఇప్పుడు సాయంత్రం పూట నేను మా అల్లుడు ఇక్కడికి వచ్చి పొద్దున సాయంత్రం 2 సార్లు వాకింగ్ చేసుకుంటాము, వార్మప్ చేస్తాము, ఎక్సర్సైజ్ చేసుకుంటాము, చల్లగా అనిపిస్తూ ఉంటుంది. బయట మన ఇంట్లో చేసుకున్నా లేదా బయట ఇంకెక్కడన్నా చేసుకున్న దానికంటే ఈ మొక్కల మధ్యన చేసుకోవడం ద్వారా సరిపోయినంత ఆక్సిజన్ లభిస్తుంది మనకు, మంచి ఆక్సిజన్, అంత ఉత్సాహంగా అనిపిస్తుంది. సాయంత్రాలు ఇక్కడ వచ్చి కూర్చుంటే ఆహ్లాదంగా అనిపిస్తుంది, మనసుకు ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. అంటే మనం <coughs> పరిసరాలను ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణం లోపల పెరగడానికి ఇది దోహదపడుతుంది.
మరి పెంటయ్య గారి మిద్దె మీద ఏ ఏ రకాల కూరగాయలు, ఆకుకూరలు, పండ్ల మొక్కలు ఉన్నాయో తెలుసుకుందాం పదండి.
ఇప్పుడు ఇది నేతిబీర చెట్టు, ఇది బాగా కాసింది కాయలు, మంచి కాయలు కాసింది, పుష్కలంగా పెద్ద పెద్ద కాయలు కాసింది. కానీ అది ఏమైతే ఈ కోతులు తెంపుకోగా మిగిలినవి ఏమన్నా ఉంటే మాకు దొరుకుతాయి తప్పితే ఇది మస్తు చాలా కాసింది. ఇది ఇప్పుడు కాపు ఉడగడానికి వచ్చింది. అయితే దీని యొక్క విశిష్టత ఏంటంటే మళ్ళీ మనము విత్తనం పెట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ మొక్క ఇది అంతా ఆరిపోయిన తర్వాత, ఎండిపోయిన తర్వాత ఇక్కడ మొదటికి కత్తిరించినట్టయితే మళ్ళీ ఫ్రెష్గా ఇగురు వస్తుంది. ఇది గోంగూర.
ఇది కూడా మంచి ఐరన్ ఉంటుంది దీంట్లో పట. దీంట్లో పట ఇంత ఫ్రెష్గా ఉన్న చూడండి, చీడ పీడ ఏమి లేకుండా. ఇది గోంగూర కూడా, గోంగూర. దీంతో పాటు ఇక్కడ చుక్క కూర ఉన్నది. తర్వాత ఇది కాకర. కాకర ఇగో ఇట్లా చిన్న చిన్నగా కాయలు వస్తుంటాయి. దీనికి మన ఈ కాయలు కూడా మనకు రసాయన లేకుండా కాసేటువంటి కాయలు. ఈ వీటితో పాటుగా ఇవి ఎడారి జాతికి చెందినటువంటి పూల మొక్కలు ఇవి. వీటి పేరు తొందరగా గుర్తు రావడం లేదు నాకు. ఇది మంచి పూలు పూస్తూ ఉంటుంది. తర్వాత ఇవి మందార మొక్కలు. తర్వాత ఇవి ఎప్పుడు తెల్లటి పూలు పూస్తూ ఉంటుంది చెట్టు, ప్రతి ఏ సీజన్ అనేటువంటి లేకుండా ఈ పూల చెట్లు ఇవి. తర్వాత కొన్ని డ్రాగన్ మొక్కలు కూడా మీకు కనిపిస్తూ ఉన్నాయి. ఇది 2 సంవత్సరాలు అవుతున్నది ఇప్పటికి. రేపు సెప్టెంబర్ వస్తే 2 సంవత్సరాలు అవుతుంది. సెప్టెంబర్ జూలై నుండి సెప్టెంబర్ వరకు ఇది పూతకు వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. మరి చూడాలి, ఇంకొక 2 మంత్స్ లోపల ఇది పూతకు వస్తుందేమో మనం గమనించవచ్చు. గడ్డి పూలు, గడ్డి గులాబీ ఇవి. అయితే ఈ గడ్డి గులాబీల వీటిని చూడడంతో ఆకర్షణగా ఉంటాయి కనుక సీతాకోక చిలుకలు, తర్వాత చిన్న చిన్న పక్షులు కూడా వస్తాయి. చిన్నపిల్లలు, మన ఇంట్లో ఉండేటువంటి చిన్నపిల్లలు ఈ పూలను చూసి సంతోషపడడం కాకుండా వీటి కోసం వచ్చినటువంటి సీతాకోక చిలుకలను చూసి కూడా వాళ్ళు ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అందుకని చెప్పి ఇట్లా మనం కొన్ని పూల మొక్కలు కూడా దీంట్లో పట వేసుకుంటూ ఉంటాం మనము. తర్వాత ఇది అరటి చెట్టు, ఆకుల కోసమని దీన్ని పెంచుతున్నా నేను. ఇది అరటి. తర్వాత ఇవి స్నేక్ ట్రీస్ అంటారు. ఇది ఆక్సిజన్ బాగా ఉత్పత్తి చేస్తూ ఉంటాయి. అందుకని చెప్పి స్నేక్ ట్రీస్ను మనం ఇంట్లో కూడా, బెడ్రూమ్లో కూడా ఒక పెట్టుకున్నా నేను. బెడ్రూమ్లో కూడా ఒక చిన్న మొక్క పెట్టుకున్నట్లయితే మంచి ఆక్సిజన్ వస్తుంది, అక్కడ కూడా వాడిపోకుండా పెరుగుతూ ఉంటుంది. ఆ తర్వాత బెండ మొక్కలు, ఒక 4-5 బెండ మొక్కలు ఉన్నాయి. ఈ కాయలు కూడా మనకు 5-6 రోజులకు ఒకసారి ఒక 10-15 గాల బెండకాయలు వస్తూ ఉంటాయి. ఇవి బెండ మొక్కలు ఇవి. ఇది జుట్టుకు దొగ్గలండి. ఎంత టేస్ట్ ఉంటుందంటే ఇది చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. ఇది ఈ విత్తనము మన పురాతన విత్తనము. బయట మనము తోటకూర విత్తనాలు కావాలని పోతే వాళ్ళు పెద్ద తోటకూర విత్తనాలు దొరుకుతుంటాయి. ఇది పెద్ద తోటకూర అంటారు. ఇది ఆకులు చాలా పెద్ద పెద్దగా ఉంటాయి. ఇంకో ఇట్లా పెద్ద పెద్ద మొక్కలు తయారవుతాయి. నేను విత్తనం కోసం దీన్ని ఆపిన ఇది దీని విత్తనాలు మళ్ళీ నేను వాడుకుంటా ఉంటాను. అయితే ఈ పెద్ద దొగ్గల కూర కంటే ఈ జుట్టుకు దొగ్గల చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది మన లోకల్ చాలా పురాతన. మా చిన్నతనంలో మేము మా మక్కపోయే పెరండల్లో అక్కడ ఇక్కడ వీటిని ఏరుకొని తినేటోళ్ళం. చాలా రుచిగా ఉంటుంది.
తర్వాత కొన్ని వంకాయ మొక్కలు ఉన్నాయి ఇక్కడ. ఈ వంకాయలు కూడా కోతులు ఉండనివ్వవు, అవి కొంచెం పిందెలు కాగానే వచ్చి అవి తీసుకొని పోతుంటాయి.
నేటి తరం యువకులు యంత్రాలకు బానిసలవుతున్నారు. ప్రకృతితో మమేకమై గడపాల్సిన బాల్యాన్ని నాలుగు గోడల మధ్య ఫోన్లకు, టీవీలకు అతుక్కుపోతున్నారు. ప్రకృతి విషయం పక్కన పెడితే పక్కవాడి విషయం కూడా తెలుసుకోలేని పరిస్థితి ఆందోళన కలిగిస్తోంది. ఆహార విషయంలోనూ ఎన్నో మార్పులు వచ్చాయి. చిన్నవారి నుంచి పెద్దవారి వరకు ఎన్నో అనారోగ్య సమస్యలు వేధిస్తున్నాయి. ఈ నేపథ్యంలో తల్లిదండ్రులు తమ పిల్లలకు ప్రకృతిపై మమకారాన్ని పెంచే విధంగా మిద్దె తోటల సాగుకు శ్రీకారం చుట్టాలని సూచిస్తున్నారు. తద్వారా ఆహారం, ఆరోగ్యం, పర్యావరణం పట్ల అవగాహన పెరుగుతుందని చెబుతున్నారు.
ఈ తరము పేరెంట్స్కి, యువతరం పేరెంట్స్కి నేను విజ్ఞప్తి చేస్తున్నది ఏంటంటే, వాళ్ళు కొంచెం టైం తీసుకొని ఈ రకమైనటువంటి ప్రయత్నం కనుక చేసినట్లయితే వాళ్ళ పిల్లలకు పర్యావరణం మీద ఒక మంచి అభిప్రాయం ఏర్పడుతుంది. అంటే మొత్తం ఈ ప్రపంచంలో శక్తి ఎక్కడికి వెళ్ళి వచ్చిందంటే సూర్యుడి నుంచి వచ్చింది అనే విషయం వాళ్ళకు మనం అర్థం చేయించవచ్చు. ఫోటోసింథసిస్ ద్వారా, అంటే కిరణజన్య సంయోగక్రియ ద్వారా మొక్కలు ఆహారాన్ని ఎట్లా తయారు చేసుకుంటాయి, ఈ ఆహారం ఎక్కడికి వెళ్ళి వస్తుంది, ఈ ప్రకృతి మనకు ఆహారాన్ని ఎట్లా ఇస్తున్నది, మనం తినే మాంసాహారం కానీ శాకాహారం కానీ ఏ ఆహారమైనా కూడా సూర్య యొక్క శక్తి వలనే లభిస్తున్నది అనే విషయాన్ని వాళ్లకు, అంటే నిత్య జీవితంలో వాళ్ళు ఏ ఆహారం తినచ్చు, ఏ ఆహారం తినకూడదు. వాళ్ళు చాలామంది పిల్లల్ని చూస్తూ ఉంటాం మనం, వద్దన్న ఆహారాన్ని వాళ్ళు ఇష్టంగా తింటూ ఉంటారు, అవసరం ఉన్న ఆహారాన్ని ఎంత బలవంతం చేసినా కూడా తినరు. కానీ ఇక్కడ వాళ్ళు చూస్తున్నప్పుడు ఈ మొక్కలు పెరగడానికి, ఈ కూరగాయలు పెరగడానికి ఎంత శ్రమ జరుగుతూ ఉన్నది, అవి ఎంత నవనవలాడుతూ చాలా మంచిగా ఉంటున్నాయి, వీటిని తింటే ఆరోగ్యానికి ఎట్లా మంచిది అనే విషయాలు తల్లిదండ్రులు పిల్లలకు చెప్పడంతో పిల్లలకు తమ ఆహారం పట్ల, ఆరోగ్యం పట్ల, పర్యావరణం పట్ల వాళ్లకు ఒక పాజిటివ్ దృక్పథం ఏర్పడి రేపు పర్యావరణాన్ని కాపాడుకుంటారు. పర్యావరణం ఎక్కడన్నా ధ్వంసమైనట్లయితే ఇది పర్యావరణం ధ్వంసం చేయకూడదు అనేటువంటి ఒక ఆలోచన విధానం కూడా వాళ్లకు రావడానికి అవకాశం ఉంటుంది. అట్లా మనం కేవలము మన ఆహారం కోసం మనం ఈ పని చేసుకున్నప్పటికీ ఇది సమాజానికి కూడా కొంత ఉపయుక్తమైనటువంటి పరిస్థితి. పల్లెల్లో పట్ల చాలా భూమి ఉంటుంది, చాలా చేసుకోవచ్చు వాళ్ళు. కానీ ఇక్కడ పట్టణాలలో ఉండేటువంటి కొంచెం నాలాగా రిటైర్మెంట్ ఉండి మాకు కొంచెం పెన్షన్ వస్తుంది, మాకు ఆర్థిక పరంగా ఇబ్బంది లేని పరిస్థితిలో ఉన్నటువంటి క్రమం లోపల ఈ రకంగా మేము పెంచడంతో మంచి ఆహారం తీసుకోవడము, చుట్టుపక్కల వాతావరణం కలుషితం కాకుండా కొంచెం ఆక్సిజన్ ఉత్పత్తి చేసేటువంటి ప్రక్రియ కూడా దోహదపడే పరిస్థితి అనమాట. అంటే కేవలం మన ఆహారం కోసం మనం పనిచేసినా కూడా ఇది సమాజానికి ఎట్లా హితకారి అవుతుందో అనే విషయాన్ని కూడా మనం గమనించవచ్చు.
ఒక్కసారి పెట్టుబడి పెడితే సుదీర్ఘకాలం మిద్దె సాగు ద్వారా ప్రయోజనాలు పొందవచ్చు అంటున్నారు ఈ సాగుదారు. ఆరోగ్యంతో పాటు ఆహ్లాదం సొంతమవుతుందంటున్నారు. శారీరక శ్రమతో పాటు మానసిక ఉల్లాసం లభిస్తుందంటున్నారు. తమ కుటుంబాన్ని మాయదారి వైరస్ల నుంచి రక్షించుకోవాలనుకునే ప్రతి ఒక్కరూ మిద్దె తోటల సాగుకు శ్రీకారం చుట్టాలంటూ పిలుపునిస్తున్నారు. ఈరోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv Agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి nelatalli కార్యక్రమం. నమస్తే.